మేము ఒక్కటే రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం, ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది 80,000 కోట్లతోని అని చెప్పడం జరుగుతూ ఉంది. దానికి 1,00,000 కోట్ల కుంభకోణం జరిగిందని మీరు ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి కళ్ళ ముందర కనబడుతున్నటువంటి పనులన్నీ ఏ పైసలతోనైనాయి? అది మీరు నాకు సమాధానం చెప్పాలి ప్రజలకు. మేము ఒక్కటే అడుగుతూ ఉన్నాం, కాళేశ్వరంతో ఒక్క ఎకరం కూడా పాడలేదు అని చెప్పి దుంగనా కొడుకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా వాగుతూ ఉన్నారు. మేము ఒక్కటే అడుగుతూ ఉన్నాం, ఈరోజు ఆ రోజు తెలంగాణ రాకముందు 60 లక్షల మెట్రిక్ టన్నుల ఉన్న ధాన్యం ఈరోజు 3,60,00,000 మెట్రిక్ టన్నుల ధాన్యం సరఫరా అవుతుంది తెలంగాణ నుండి అని అధికారికంగా మీరే ఇచ్చినటువంటి లేఖ. మరి ఇది ఎక్కడి నుంచి వచ్చింది? మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రాజెక్టులు కాళేశ్వరం లేదు, మీరు కట్టలేదు. కేవలం మీరు చేసిన ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోవడం, మీ అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి కుంభకోణం జరిగింది, మేము పోతే డబ్బులు ఇస్తలేరు, మేము దొంగలము అని. ఎట్లయినా నువ్వు దొంగవే, ఎందుకని ఓటుకు నోటు దొంగ దొరికినావు, మళ్ళీ ప్రజలను మేము మోసం చేస్తూనే ఉంటాం, వాళ్ళు మోసపోతూనే ఉంటారని నువ్వు టీవీ ఛానల్లో చెప్పడం జరిగింది. నువ్వు దొంగవు అని ప్రజలకు తెలుసు. కానీ రేవంత్ రెడ్డి గారు మీరు అధికారంలోకి కేవలం మమ్మె మాటలు పెట్టి అది ప్రజలను మోసం చేసి 420 హామీలు ఇచ్చి ఈరోజు మీరు అధికారంలోకి వచ్చిండ్రు. మేము ఒక్కటే అడుగుతాం, 20 నెలలు గడిచింది 60 నెలల పాలనలో, ఇంకా 40 నెలల పాలనలో మీరు ఇచ్చిన 420 హామీలను నెరవేర్చకపోతే మేము కాదు ప్రతి ఒక్క ప్రజలు అగ్గి తునకలై మిమ్మల్ని ఆహుతి చేస్తారని చెప్పి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఈరోజు మీరు కేవలం మూటలు మోయడానికి తప్ప తెలంగాణ ప్రజలకు ఒక్కటి చేసింది లేదు. మీరు ఏ క్వశ్చన్ అయినా అడగండి, మా దగ్గర సమాధానాలు ఉన్నాయి. ఏ ప్రజల దగ్గరికైనా పోయి చూడండి, మీరు చెప్తా ఉంటారు. ఇలా మేము ఒకటి అడుగుతా ఉన్నాం, సిరిసిల్ల నియోజకవర్గంలో ఎగువ మానేరు నియోజకవర్గం, ఎగువ మానేరు ప్రాజెక్ట్ ఎండిపోయి కాంగ్రెస్ పాలనలో మేము ఆ రోజు పాదయాత్ర చేసినాం. రేవంత్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు పాదయాత్ర చేస్తే అక్కడ ఆయన పాదయాత్ర చేసినప్పుడు బస చేసిండు, ఒకటే మాట ఇచ్చిండు, ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం మేము అధికారంలో రాగానే దీన్ని ప్రాజెక్టు పూర్తి చేస్తామన్నారు. మేము కాసిపేట లింగయ్య నాయకత్వంలో పాదయాత్ర చేసినాం చెప్పులు లేకుండా హైదరాబాద్కు సిరిసిల్ల నుండి. ఆ రోజు మేము అడిగితే గా కుంట కొరకు గిడికొచ్చిండ్రా అని మమ్మల్ని ఏలన చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. సోయి లేదా అని అడుగుతా ఉన్నాం. ఇవాళ మండు టెండలో ఎగువమానేరు దుంకిపించిన ఘనత కేసీఆర్ గారికి ఉంది. ఇవాళ కేసీఆర్ గారు అంటే సామాన్యమైన వ్యక్తి కాదు, తెలంగాణ జాతిపిత. కేసీఆర్ గారి గురించి మీరు చిన్న ఆలోచన చేసి ఏదైనా కవ్వింపు చర్యలు చేసినట్టయితే తెలంగాణ ప్రజలు మిమ్మల్ని తరిమి కొట్టక తప్పది. ఏ కాంగ్రెస్ నాయకుడు కూడా గ్రామాల్లో తిరగనియ్యరు. ఇవాళ ఎందుకు తప్పు చేసినాం రాని ప్రజలు ఆలోచన చేస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. తప్పకుండా ఈ అన్నిటికీ పరిణామాలు మీరు అనుభవించక తప్పదని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఒక్కొక్క కార్యకర్త ఒక్క అగ్గితులకై ఒక సైన్యమై తెలంగాణ ఉద్యమం కొరకు ఏ విధంగానైతే పోరాటం చేసినామో అంతకు మించిన పోరాటం చేసి మిమ్మల్ని తరిమి తరిమి కొడతామని చెప్పి రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తూ ఉన్నాం. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు చెప్పింది కాదు, కేంద్ర ప్రభుత్వం ఇంటర్నేషనల్ ఛానల్లో కూడా ఈరోజు కేసీఆర్ గారు కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారానే ఈరోజు 60 లక్షల మెట్రిక్ టన్నుల్లో ఉన్న ధాన్యం 3,60,00,000 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని ఎగుమతి చేసే దేశంలోనే ప్రపంచంలోనే మొట్టమొదటి రాష్ట్రంగా మారింది. మరి దానికి ఎవరు కారణం? కేసీఆర్ గారు కాదా? 30 ఎకరాలలో 30,000 ఎకరాలలో ఇంత ధాన్యం పండుతుందా? నువ్వు రైతువేనా? నీకు సోయుందా అని మేము అడుగుతా ఉన్నాం. మీరు ఎక్కడికైనా రండి, రైతుల దగ్గరకు వచ్చి ఇదే రేవంత్ రెడ్డిని సిరిసిల్ల నియోజకవర్గం కానీ ఏ నియోజకవర్గానికైనా వచ్చి చూపించమని చెప్పండి మేము అడుగుతా ఉన్నాం. ప్రజలే బుద్ధి చెప్తారు, రైతులే బుద్ధి చెప్తారని చెప్తా ఉన్నాం. రైతు బంధు ఎగబెట్టినావు, రైతు బీమా అన్నావు, అది వస్తలేదు, కేసీఆర్ కిట్లు వస్తలేవు. ప్రతి ఒక్కటి కూడా నువ్వు ఇచ్చిన అన్నీ కూడా కేసీఆర్ గారు ఇచ్చిన ప్రతి ఒక్కదాన్ని నువ్వు కోతలు పెడుతూ ఇలా నీ పబ్బం గడుపుకుంటా ఉన్నావు. రైతు రుణమాఫీ చేస్తా అన్నావు, ఎవరికి చేసినావు అని మేము అడుగుతా ఉన్నాం. ఎంతమందికి చేసినావు అని మేము అడుగుతా ఉన్నాం. ఆ రోజు మీరు పెట్టిన బడ్జెట్లో 40,000 కోట్లు పెడతామని చెప్పి 20,000 కోట్లతో ముగించినావు. అంటే ఆ రోజున్న బడ్జెట్ ఈరోజు తగ్గిందంటే మీరు సగం మందికి ఎగనామం పెట్టినట్టే కదా అని మేము అడుగుతా ఉన్నాం. ఇంకా రైతు బంధు ఇప్పటికీ రాలేదు, కొంతమందికి వచ్చింది గతంలో, ఆ మిగతా వాళ్ళకి ఇప్పుడు ఇస్తారట, ఇప్పటికి వస్తాయో రావో తెలియదు. ఈ విధంగా కోతలు పెడుతున్న ప్రభుత్వం, కోతలు పెట్టి మూటలు మోస్తున్న ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. 20 నెలలు గడిచింది, ఇంకొక 10 నెలలు ముందైతే ఎట్లయినా చేయరాదు పరిపాలన. 30 నెలల్లో నిన్ను పాత్ర పెడతారు. రేపు స్థానిక ఎలక్షన్లల్లో ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు పాత్ర పెడతారని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. ఒక్కవేళ కేసీఆర్ మీద ఈగ వాలినా ప్రతి ఒక్కరు ఉద్యమకారుడై నిన్ను ఆత్మాహుతి చేసుకొనైనా నిన్ను చంపైనా మేము చస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.